CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. మేము ఎస్వి మ్యూజిక్ కళాశాల నుంచి వచ్చాము. మేము చేస్తున్న కాన్సెప్ట్ శ్రీ క్షీరసాగర మదనం అండ్ పార్టిసిపెంట్స్ పెద్ద శేష వాహన సందర్భంగా మేము ఈనాడు క్షీరసాగర మదనం అనే కాన్సెప్ట్ ద్వారా మేము ఇక్కడికి వచ్చాము.
వెంకటేశ్వర స్వామి అవతారం వేయడం మీకు ఎలా అనిపించింది? బ్రహ్మోత్సవాలు చాలా తక్కువ మందికి అవకాశం వస్తుంది.
అవును, అది తిరుమలలో ఉంటూ, తిరుపతిలో ఉంటూ తిరుమలకి వచ్చి వెంకటేశ్వర స్వామి వేషం వేయడం నాకు నిజంగానే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా గురువు గారికి మరియు ప్రిన్సిపల్ గారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను.
చెప్పండి.
నమస్తే, మేమందరూ SV music and dance college నుంచి వస్తున్నాం. మా తిరుపతి. మేము అక్కడ అందరూ స్టూడెంట్స్. మేము యాక్చువల్లీ అంటే గెటప్స్ ఇవ్వడం అనేది మాకు చాలా హ్యాపీనెస్ చెప్పాలంటే. ఇక్కడ గెటప్ వేయాలనుకోవడం మాకు అందుకు ఛాన్స్ ఇచ్చిన మా టీచర్స్ కి వాళ్ళకందరికీ thanks చెప్పుకుంటున్నాం. Thank you.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానముల నుంచి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవములు చాలా వైభవోపేతంగా ఈ రోజు పెద్ద శేష వాహనంతో వాహనాలు మొదలయ్యాయి. ఈ సందర్భంగా అన్ని ప్రాజెక్ట్స్ నుంచి DPP, Dasa project, Annamacharya project, SV college of music and dance TTD నుంచి ఎన్నో కళారూపాలని ఈరోజు వాహన సేవలో ప్రదర్శించడం జరుగుతోంది. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచే కాకుండా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నో రాష్ట్రాల నుంచి ఈ రోజు ఈ కళారూపకాలు అన్ని జరుగుతున్నాయి. సౌత్ ఇండియన్ క్లాసికల్ డాన్సెస్ తో పాటు North Indian classical art forms, folk art forms వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ప్రదర్శనలు జరుగుతున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలని ఎంతో వైభవోపేతంగా చేయాలన్న మంచి సదుద్దేశంతో ఇంతటి కళారూపకాలన్నింటినీ చాలా ఎంకరేజ్ చేస్తూ అందరి మన్ననలు ఈ కళారూపకాలకి వాళ్ళందరి ఆశీస్సులు కలగాలని స్వామివారి బ్రహ్మోత్సవాలలో పాల్గొంటున్నందుకు ఎస్వి సంగీత నృత్య కళాశాల నుంచి నేను ప్రిన్సిపల్ గా శ్రీమతి ఎం ఉమా ముద్దుబాల అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. టిటిడి యాజమాన్యానికి నేను సర్వదా కృతజ్ఞురాలను. వందనములు. Thank you.
నువ్వు వదిలే, నువ్వు వదిలే, నువ్వు వదిలే.
వెంకటరమణ, తెలంగాణ సూర్యాపేట జిల్లా సూర్యాపేట ప్రాంతం. నేను 15 సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటున్నాను. మా నాన్నగారు 30 సంవత్సరాలుగా ఇక్కడ ఇదే దేవాలయంలో ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి ప్రసాదం చేస్తారు. తర్వాత మళ్ళీ నాకు ఒక బ్రహ్మోత్సవాలు. జై శ్రీరామ్.
ఎన్ని ఇచ్చారు మేడం మనకి? ఎన్ని ఇచ్చారు? అంటే ఒక్కోసారి ఒక్కోటి. సో
అంటే
ఆపే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.